Hi friends, welcome to my channel. వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కొత్తగా చూసేవారైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మా డ్రాగన్ ఫ్రూట్ చెట్టు అయితే బిల్డింగ్ పైన ఒక బకెట్లో పెట్టామన్నమాట. కొనుకొచ్చి ఇది పెట్టి వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్కి ఫస్ట్ టైం కాయలు కాస్తుందన్నమాట. చూడండి, ఇదైతే పువ్వు ఎంత పెద్దగా పూసిందని. ఈ పువ్వు అయితే నైట్లోనే పూస్తుందన్నమాట. ఇప్పుడు చూపించింది మొగ్గ, ఇదైతే నైటు టెన్ అవుతుంది, ఆ టైంలోనైతే పూసిందన్నమాట. చూడండి ఎంత పెద్దగా ఎంత బాగుందని, సేమ్ బ్రహ్మ కమలం పువ్వు లాగానే ఉంది. చాలా అంటే చాలా పెద్దగా ఉంది, వైట్ కలర్లో పూసి మళ్ళీ మార్నింగ్ చూసేసరికి అయితే మూసుకుంటుందన్నమాట. నైట్ మాత్రమే పూస్తుంది ఈ చెట్టు. చూడండి కాయ ఇగో ఈ సైజులో వచ్చింది, మరి పెద్దగా రాలేదు. ఇలా గ్రీన్ కలర్లోనే ఉంటుందన్నమాట. దీన్నైతే ఒక దగ్గర దగ్గర వన్ మంత్ పట్టింది ఇది పండు పండడానికి. వన్ మంత్కి అయితే చూడండి ఇలా పండు పండింది. ఫస్ట్ టైం కాసింది కాబట్టి కొంచెం మరకలు మరకలు ఉందన్నమాట, చీమలు కూడా పట్టాయి. ఇలా పింక్ కలర్ రాగానే తెంపేయాలి. చాలా అంటే చాలా బలంగా ఉంది. ఇదైతే మనం చెట్టు పెట్టగానే కాయదన్నమాట, వన్ ఇయర్ తర్వాతనే కాస్తుంది. దీన్ని అయితే ఏదన్నా తొట్టిలో పెట్టి హైట్ మీద పెట్టాలి, కిందికి వస్తాయి అన్నమాట దాని కొమ్మలన్నీ. చూడండి నేనైతే తెంపేశాను. మన ఇంట్లో కాసింది కదా ఫస్ట్ టైం, చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇప్పుడు మనం ఇది ఏ కలరో చూద్దాము. ఎందుకంటే డ్రాగన్ ఫ్రూట్లోనైతే లోపల పింక్ కలర్ ఉంటుంది, వైట్ కలర్ ఉంటుంది, పైన మాత్రం పింకే ఉంటుంది కదా ఏ కలర్ కాయ అయినా కానీ. ఇలా కడిగేసుకొని అయితే ఇలా పైన ఉన్న పొట్టు కొమ్మల్లాంటి కొంచెం కొంచెం ఇలా కత్తితోనైతే తీసేసుకోవాలి. బయటనే ఇలా ఉంది పురుగు వచ్చినట్టు, కానీ లోపల మాత్రం చాలా బాగుంది. చూడండి కట్ చేస్తున్నాం, ఏం కలర్ అని చూసేద్దాం. వావ్, పింక్ కలర్ ఉంది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందని కదా. ఫుల్ అంటే ఫుల్ హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం కాసింది అయినా కానీ లోపల పెద్దగానే ఉంది. దీన్ని ఇలా ఒక స్పూన్తోనైతే రౌండ్గా తీసేసుకోవాలి. మనం స్పూన్ పెట్టి ఇలా రౌండ్గా తీస్తే అలానే వస్తుందన్నమాట. మళ్ళీ టేస్ట్ కూడా చాలా అంటే చాలా స్వీట్గా ఉంది.
ఏ మందు వెయ్యలే మేమైతే. ఇది కట్ చేసిన తర్వాత కొంచెం అయితే తినేసాము, మనిషికి ఒక ఫోర్ అలా. మిగతాదైతే మిల్క్ షేక్ చేద్దామని చిన్న చిన్న కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇప్పుడైతే షుగర్ వేస్తున్నాను. ఒక మూడు స్పూన్ల వరకు అయితే షుగర్ వేసుకున్నాను. తర్వాత మసిలిచ్చి చల్లార్చి పక్కన పెట్టుకున్న పాలైతే పైన మీగడ లేకుండా ఒక చిన్న గ్లాస్తో పోస్తున్నాను అన్నమాట. చిక్కటి పాలు పోసుకోవాలి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి వాటర్ కలిపిన పాలు పోస్తే బాగుండదు. చూడండి, ఇలా పాలు పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని అయితే ఇలా గ్లాసులకి తీసేసుకుంటే అంతే, డ్రాగన్ ఫ్రూట్ మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీ అంటే టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఇంత బాగుంటుందని మేము అసలే అనుకోలేదు, సూపర్ టేస్టీగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, మరి మా వీడియో నచ్చిందంటే ఒక లైక్ ఇచ్చేయండి. వీడియో మొత్తం చూసేసి లైక్ ఇచ్చి ఎలా ఉందో కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.